అయినా, ఏ సమాజ ప్రగతి అయినా, దేశ ప్రగతి అయినా చూడాలంటే రెండు అంశాలు. ఆ దేశంలో విద్య, ఆరోగ్యం ఏ స్థాయిలో ఉంది అనే దాన్ని బట్టే వాటి కొలమానాలు ఉంటాయి. ఒకప్పుడు ఏమనుకునే వాళ్ళంటే ఏ దేశంలో సంపద ఎక్కువ ఉందో ఆ దేశం అభివృద్ధి చెందింది అనుకునేవాళ్ళు. అంటే ఆ దేశ తలసరి ఆదాయము, జీడిపిలు ఇవన్నీ చూసుకొని లెక్కలు వేసుకునేవాళ్ళు. కానీ ఆ తరువాత ప్రపంచవ్యాప్త అనుభవాలతో అర్థమైంది ఏంటంటే ఆ లెక్క చూస్తే కరెక్ట్ కాదు. కొంతమంది దగ్గర కోట్ల రూపాయలు పోగై ఉంటాయి, మిగతా వాళ్ళందరూ పేదరికంలో ఉన్నప్పుడు ఇవన్నీ కలిపి ఒకే తరాజులేసి చూపితే అది సరిగ్గా కాదు అని హ్యూమన్ డెవలప్మెంట్ ఇండెక్స్ అని, హంగర్ ఇండెక్స్ అని, హ్యాపీనెస్ ఇండెక్స్ అని రకరకాల ఇండెక్సెస్ని పెట్టుకొని ప్రపంచవ్యాప్తంగా ఐక్యరాజ్య సమితి లాంటి దాని అనుబంధ సంస్థలు, ఇంకా వివిధ సంస్థలు ఈ అంశాలన్నీ బేరీజు వేస్తుంటాయి. ప్రధానంగా హ్యూమన్ డెవలప్మెంట్ ఇండెక్స్ చూస్తాయి. హ్యూమన్ డెవలప్మెంట్ ఇండెక్స్లో ప్రధానంగా చూసేవి ఇవే, హెల్త్ అండ్ ఎడ్యుకేషన్. ఈ హ్యూమన్ డెవలప్మెంట్ ఇండెక్స్లో మన దేశం ఎక్కడుంది అని చూసుకుంటే మొదటి 100 దేశాల లిస్టు కనుక మీరు చదివితే ఎక్కడ మీరు ఏ కాగడాలు పెట్టినా, టార్చ్ లైట్లు పెట్టినా, లేకపోతే ఐమాస్ లైట్లు పెట్టి ఎత్తినా మనం కనపడం. 130 లోపు కూడా ఉండం, 130 తర్వాత ఉంది మన ర్యాంక్, ఏ ఇయర్ చూసుకున్నా అటు ఇటుగా. కానీ Scandinavian countries, Sweden, Norway, Netherlands, Denmark, Finland, Switzerland ఇట్లాంటి దేశాలు వాటిలో ముందు పీటి నిలబడతాం. ఎందుకు ఏమిటి అనేది మనం ఆలోచించాల్సిన అవసరం. అది ప్రధానమైంది. ఆరోగ్యము అనేది కేవలం వైద్యం మీద మాత్రమే ఆధారపడి ఉండదు. ఆరోగ్యంలో అనేక పారామీటర్స్ చూడాల్సిన పరిస్థితి ఉంటుంది. అదేవిధంగా వైద్యం కూడా అందరికీ అందుబాటులోకి రావాల్సిన అవసరం ఉంటుంది. సో సమాజంలో ఆరోగ్యము అనేది కేవలం డాక్టర్లకు, వైద్య సిబ్బందికో, వైద్య ఆసుపత్రులకు మాత్రమే సంబంధించింది కాదు. దాంట్లో గ్రామీణాభివృద్ధి శాఖ పని ఉంటుంది, పురపాలక అభివృద్ధి శాఖ పని ఉంటుంది, మహిళా సంక్షేమ శాఖ పని ఉంటుంది, ఆ గిరిజన సంక్షేమ శాఖ పని ఉంటుంది, మన సాంఘిక సంక్షేమ శాఖ పని ఉంటుంది, అదేవిధంగా విద్యాశాఖ పని ఉంటుంది. ఇవన్నీ కలిస్తేనే ఆ సమాజ ఆరోగ్యం ముందుంటుంది. అందుకే WHO చాలా స్పష్టంగా చెప్పింది, హెల్త్ అంటే రోగం లేకపోవడం కాదు, ఆరోగ్యపరంగా, మానసికంగా, సామాజికంగా వెల్ బీయింగ్స్ మనిషి కలిగి ఉంటేనే అది ఆరోగ్యం అని అంటారు. ఈ పోనీ వైద్య రంగంలో చూసుకున్నా కూడా స్వతంత్రకు ముందు నుంచే, స్వతంత్రం వచ్చిన తర్వాత కాదు, స్వతంత్రం ముందు బోరే కమిటీ నుంచి మొదలు పెడితే ఈ రోజు వరకు కూడా ఫస్ట్ ప్రియారిటీ ఏంది ఆరోగ్య రంగంలో? ప్రాథమిక ఆరోగ్యం. This is the best.
తర్వాతే సెకండరీ హెల్త్, టెర్షరీ హెల్త్ వస్తుంది. బట్ మన ప్రభుత్వాలు, ఆరోగ్య రంగ నిపుణులు మాట్లాడితే ఎంతసేపు ఈ సెకండరీ టెర్షరీ కేర్ గురించే మాట్లాడతారు, హెల్త్ కేర్ గురించి. ప్రైమరీ హెల్త్ కేర్ కనుక చక్కగుంటే ఈ tertiary health care, secondary tertiary health care మీద దాదాపు 70% బర్డెన్ తగ్గుతుంది ఇప్పుడున్న బర్డెన్లో. కానీ కార్పొరేట్ వైద్యం కావచ్చు, ఫార్మా కంపెనీల మెడికల్ మాఫియా కావచ్చు, వీటన్నిటి యొక్క ప్రభావం కావచ్చు, ఇటు ప్రజల్లో కానీ అటు ప్రభుత్వాల్లో కానీ సామాజిక సంస్థల్లో కానీ చాలా మిత్స్ ఉన్నాయి. మేము సైన్స్ నాయకులుగా మూఢనమ్మకాల గురించి మాట్లాడితే అసలు వైద్య రంగంలో చాలా పెద్ద మూఢనమ్మకాలు. ప్రతి దానికి స్కానింగ్ల దగ్గరికి వెళ్ళాలని, లేకపోతే ఒకప్పుడు మా డాక్టర్ బ్రహ్మారెడ్డి గారు స్లోగన్ ఇచ్చేవాడు, గ్లూకోజ్ ఎందుకు దండగా అని, లేకపోతే యాపిల్ ఎందుకు అరటి మిన్న అని, ఆ టానిక్లు ఎందుకు దానికంటే రంగు నీళ్ళు ఇంట్లో తయారు చేసే నిమ్మకాయ రసం చేసుకొని తాగొచ్చు కదా. ప్రతిదీ ఎవరు డ్రివెన్ చేశారు దీన్ని? ఈ సైన్స్ అండ్ టెక్నాలజీ ఎంత అభివృద్ధి చెందితే దాని ఫలితాలు సమాజానికి అంత అందాలి కదా. దీనివల్ల ఏమైతా ఉంది? మొత్తం వైద్య రంగం మీద కాదు, సైన్స్ అండ్ టెక్నాలజీ మీద వ్యతిరేకత పెరుగుతుంది. ఇవాళ ఏమంటారు? బ్యాక్ టు నేచర్, ప్రకృతి పోదాం అంటే మళ్ళా ఆది మానవులాగా బట్టలు ఇప్పేసి తిరుగుతామా? నువ్వు ఒంటి మీద బట్టలు వేసుకోవాలంటే కూడా మిషనో మగ్గమో కావాలి కదా. అది చేయడం ద్వారా కొంత ఏదో నష్టం జరుగుతుంది కదా. అంటే కార్పొరేట్ కంపెనీల మాఫియాలు అవి చిక్కి ప్రజలకు అందుబాటులో లేని దూరం అవుతున్న పరిస్థితి ఒకవైపు. సో తెలంగాణ రంగంలో, తెలంగాణ రాష్ట్రంలో నూతనంగా ఏర్పడ్డదో 10 ఏళ్ళైన ఈ దశాబ్ద కాలం తర్వాత కూడా మనం బేరీ చేసుకుంటే ఈ ఆరోగ్య సూచికల్లో మనం ఎక్కడున్నాం? ఈ ఆరోగ్య సూచికల్లో ఎక్కడున్నాం అనేది చాలా ముఖ్యమైన అంశం. ముందు పీటిన మన పక్కనే ఉన్న కేరళ ఆరోగ్య రంగంలో అందరికంటే ముందు పీటిన ఉంటే మనం ఎక్కడున్నాం? ఎందుకు అది ముందు పీటిన ఉంది? వాళ్ళు కేవలం వైద్యము హాస్పిటల్కి పరిమితమై లేరు. ఆరోగ్యం అంటే ప్రజారోగ్యం అంటే దాన్ని దాటి బయటకు వచ్చి సమాజంలో ఆరోగ్య అవగాహన కల్పించడం. నేను చాలాసార్లు చూసిన వాళ్ళు ఎంత హ్యాబిట్స్ ఉంటాయంటే, మనం ఇంటికి పోతాం కదా, వాటర్ ఇస్తారు. వాటర్ ఏమైనా మామూలు గ్లాసులో ఏదో రంగు నీళ్ళు ఇచ్చారు, అది తాగుదామని ఇట్లా పట్టుకొని తాగితే నేను అది చూడంగానే మనకేమో ఎట్లుండాలి, తెల్లగా కనపడుతుండాలి, బాటిల్ వాటర్ ఉండాలి. అది చూడ ఆ రంగు నీళ్ళు అయితే తాగుతుంది, నేను తాగలేనని వద్దంటే ఆడ ట్యాప్ వాటర్ ఉంది పట్టుకొని తాగమని. అరే నేను ఆల్ ఇండియా జనరల్ సెక్రటరీని, All India People Science Network, నేను పోతే ఇక్కడ పట్టుకొని గిట్లాంటి నీళ్ళు నేను పోయి ఆడ పట్టుకొని తాగితే మళ్ళీ నా ఈగో ఏం దెబ్బతింటుందో అని ఇక వద్దులే మీరు ఇచ్చినే తాగుతా, మర్యాదగా ఇచ్చినే తాగుతా, ఆడికి పోయి పట్టుకొని తాగేది ఏందని ఇదేంది కరింగలి వాటర్ అంటారు. ఏదో సమ్ పౌడర్ వేసి నీళ్ళను బాగా మరగబెట్టి అది ఇస్తున్నారు.
ఒక ఆలోచన, ఎంత చిన్న ఆలోచన, కానీ ఇది ఎంతమందిని ప్రభావితం చేసింది, ఎంత మార్పు తీసుకొచ్చింది సమాజంలో. ఇలాంటి మార్పు రావాలంటే మనం ఏం చేయాలి? మన ఆరోగ్య అలవాట్లను మార్చుకోవడానికి ఏం చేయాలి? అందరం కలిసి ఏం చేయాలి? ఇది దాటి ఆలోచించాల్సింది. రెండవది, ప్రాథమిక ఆరోగ్యం గురించి మనం మాట్లాడేటప్పుడు, ప్రైమరీ హెల్త్ కేర్ గురించి మనం మాట్లాడేటప్పుడు, ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఎన్ని పిహెచ్సిలు ఉన్నాయనేది చూస్తే దాదాపు ఒక 1500-1600 పిహెచ్సిలు ఉన్నాయి.
రాదు. రాలేదు.
ఒక 2,500 3,000 వరకు కమ్యూనిటీ హెల్త్ సెంటర్స్ ఉన్నాయి.
నువ్వేమో లాగ
ఇటు ఈ కమ్యూనిటీ హెల్త్ సెంటర్స్, అటు primary health centres. Community health centre అంటే డాక్టర్ ఉండడు, ప్రైమరీ హెల్త్ సెంటర్లో ఒక డాక్టర్ ఉంటారు. ఎన్ని ప్రైమరీ హెల్త్ సెంటర్లో డాక్టర్స్ ఉన్నారు? వాళ్ళ అనుభవాలు వాళ్ళు ఫీల్డ్లోకి వెళ్ళి వచ్చిన వాళ్ళ తర్వాత చెప్తారు అనుకో. ఎన్ని ప్రైమరీ హెల్త్ సెంటర్లో డాక్టర్ పోస్టులు ఖాళీగా ఉన్నాయి? అక్కడ డాక్టర్ లేకుండా వైద్యం ఎట్లా అందుతుంది అనేది మొదటి ప్రశ్న. రెండో ప్రశ్న, ఈరోజు డాక్టర్లు చాలా మాట్లాడే అంశం ఏంటంటే 1000 మంది డాక్టర్లకు ఒకటి ఉంటే చాలు. ఇది ఎట్లుంటుంది అంటే గవర్నమెంట్ బడ్జెట్ లెక్కలు చెప్తుంది, మేము ఇన్ని కోట్లు ఖర్చు పెట్టిన ఇంత పెట్టినాం, తిండి అయిపోయింది కదా, ఇక జనం అందరూ పావర్టీ నుంచి బయటకు వచ్చారు కదా అన్నట్టు మాట్లాడతారు. ఆడికి పోతే గ్రామాల్లో పోతే అసలు పరిస్థితి అర్థమవుతుంది. మాట్లాడితే విద్యకు 100 కోట్లు అంటాడు, ఆరోగ్యానికి ఇన్ని కోట్లు అంటాడు, ఇది అంటాడు, ఆడికి పోతేనేమో హాస్పిటల్ పరిస్థితి ఎట్లుంటుంది అని మనకు తెలుసు. మరి 1000 మందికి ఒక డాక్టర్ ఉండాలని WHO చెప్పింది. 1000 మందికి ఒక డాక్టర్ ఉండాలనేది minimum. It is the minimum number, not the maximum number. Always we are talking about minimum number. నువ్వు అంతకంటే 5 ఉంటుంది, 10 ఉంటుంది, అవసరం లేదా? 10 1000 మందికి 10 మంది డాక్టర్లు అనేది అవసరం లేదు. ఈరోజు ప్రపంచంలో ఎక్కడా లేదు. కానీ దాని అవసరాన్ని మనం కోరుకుంటామా లేదా? ఖచ్చితంగా కోరుకుంటాం. ఈరోజు 3, 4 ఉన్న దేశాలు ఉన్నాయి. 1000 మందికి 3 డాక్టర్లు, 4, 4.5 డాక్టర్లు ఉన్న దేశాలు ఉన్నాయి. మరి మన దగ్గర 1000కి ఒక్క డాక్టర్ కూడా పూర్తిగా లేరు అనే పరిస్థితి ఒకటి ఉంది. What is the field reality? Field reality ఏంది? మనం గ్రామాల్లోకి వెళ్ళి చూసినప్పుడు కమ్యూనిటీ హెల్త్ సెంటర్ అంటే 5000 మందికి ఒక కమ్యూనిటీ హెల్త్ సెంటర్ ఉంటుంది. కమ్యూనిటీ హెల్త్ సెంటర్లో ఎక్కడ కూడా ఆ పరిధిలో ఒక డాక్టర్ లేడు. 5000 మందికి ఒక డాక్టర్ అంటే ఎంతమంది డాక్టర్లు ఉండాలా? 5గురు ఉండాలి. లేరు. పిహెచ్సి 20,000 మందికి ఒక public health primary health centre ఉంటుంది. 20,000 మందికి ఒక పిహెచ్సి అంటే 1000 మందికి ఒక డాక్టర్ చొప్పున ఎంతమంది ఎంబీబీఎస్ డాక్టర్లు ఉండాలా? 20 మంది డాక్టర్లు ఉండాలి. ఉన్నారా? నేను మొన్న మన బ్రహ్మారెడ్డి గారు జేవీ వాళ్ళ నాయకుడు డాక్టర్ మువ్వా రామారావు గారు ఉన్నారు మిర్యాలగూడ, మేము చాలా కాలం కలిసి పనిచేస్తాం. మొన్న నేను డిస్కస్ చేస్తున్నాం ఈ అంశాల గురించి మాట్లాడుతున్నప్పుడు నాకు మువ్వ రామారావు గారు మిర్యాలగూడ గురించి చెప్పిన తర్వాత నాకు అర్థం, నేను ఉమ్మడి నల్గొండ జిల్లా వాడిని, తుంగతుర్తి అనే ఒక కరువు ప్రాంతం నుంచి వచ్చిన వాడిని. నేను నా కరువు ప్రాంతం సంగతి తర్వాత పక్కన పెడతాను, వెనకబడిన ప్రాంతం గురించి. మా ఉమ్మడి నల్లగొండ జిల్లాలో మిర్యాలగూడ అనేది చాలా అభివృద్ధి చెందింది. ఎందుకంటే నాగార్జున సాగర్ కెనాల్, నాగార్జున సాగర్ కట్టిన తర్వాత వచ్చింది మా నల్గొండకే వచ్చింది, తెలంగాణలో వచ్చింది. ఆ నల్గొండ మిర్యాలగూడ ప్రాంతానికి వచ్చింది, ఇంక యువతలకు రాలే, అవతలకి పోయింది, అది వేరు. ఆ చర్చ అంతా తెలంగాణ ఉద్యమంలో చేసుకుందాం. కానీ అది ఒక కాలువ కెట్టు. మా చిన్నప్పుడు మా పనిలో కూలీలు దొరక్క మా ప్రాంతంలో కోతల కాలం వస్తే ఊర్ల కూర్లు తరలిపోయి అక్కడ పశువుల కొట్టాలలో కూర్చొని కోతలు కోసుకొని వచ్చారు. అంటే అంత అభివృద్ధి చెందిన ప్రాంతం. ఇప్పటికీ మీరు ఆసియాలోనే పెద్దది ఏదైనా అదేది పార్బాయిల్డ్ రైస్ మిల్లులు ఎక్కడ ఎక్కువ ఉండే అంటే మిర్యాలగూడ ప్రాంతం చెప్తారు. పార్బాయిల్డ్ రైసులు విపరీతంగా ఉంటే బాగా రైస్ ఉత్పత్తి అవుతుంది. ఆ మిర్యాలగూడలో మువ్వ రామారావు గారు ప్రాక్టీస్ చేస్తారు. ఆయన చెప్తున్నాడు, రమేష్, ఈ మొత్తం మిర్యాలగూడ టౌన్ చుట్టూ డాక్టర్లు కేంద్రీకరణ ఉన్నాయి, మా హాస్పిటల్ అన్నీ దీని చుట్టే ఉన్నాయి. నేను మిర్యాలగూడ నుంచి 100 కిలోమీటర్ల దూరంలో Hyderabad route, Miryalaguda to Hyderabad route. I'm not talking about Utnoor, I'm not talking about Mulugu, I'm not talking about Venkatapuram, I'm not talking about Bhadrachalam, అక్కడెక్కడో చింతూరు అడవుల గురించి. హైదరాబాద్ పక్కనున్న మిర్యాలగూడ అభివృద్ధి చెందిన రాష్ట్ర ప్రాంతంలో మిర్యాలగూడ నుంచి దేవరకొండ వరకు ఒక 5-6 మండల కేంద్రాలు ఉన్నాయి, 5-6 మండలాలు. ఈ 5-6 మండల కేంద్రాల్లో హైవే, ఆ హైవే మీద మీకు గుంటూరు నుంచి రావాలన్నా ఎటు రావాలన్నా మిర్యాలగూడ అదే కదా, మీకు నాకు అద్దంకి ఆ రూట్ వచ్చి మిర్యాలగూడ నుంచి సాగర్ రూట్లో వస్తాం మనం, ఆ రూట్లో వస్తాం, సాగర్ నుంచి వచ్చేది కాదు. ఆ 5-6 మండల కేంద్రాల్లో పిహెచ్సిలు ఉన్నాయి తప్ప మండల కేంద్రంలో ఎవరైనా ఒకరిద్దరు డాక్టర్లు ఉంటే ఉన్నారేమో, ప్రైవేట్ డాక్టర్లు మాత్రం కనపడే పరిస్థితి లేదు. పిహెచ్సి డాక్టర్ మార్నింగ్ వస్తారు, హాస్పిటల్ టైం మార్నింగ్ ఈవినింగ్ వెళ్ళిపోతారు. ఆఫ్టర్ హాస్పిటల్ నాకు ఏదొచ్చినా ఎవరి దగ్గరికి వెళ్ళాలి, ఇదొక పెద్ద సమస్య ప్రజల ముందు. డాక్టర్స్ అవైలబిలిటీ లేదు, యాక్సెసిబిలిటీ లేదు. మొత్తం తెలంగాణ రాష్ట్రంలో ఈ డాక్టర్స్ కానీ హెల్త్ సర్వీసెస్ యాక్సెసిబిలిటీ ఎంతమందికి ఉంది? This is the primary question. దీనికి ప్రభుత్వం ఆన్సర్ చేయాల్సిన బాధ్యత ఉంది. ఇది ఒక అంశం నేను మాట్లాడదలుచుకున్నాను. రెండో అంశం, పిహెచ్సి పని కేవలం ఒక డాక్టరే కాదు కదా. పిహెచ్సి పని ఏంటిది అసలు మన ప్రభుత్వాలు మర్చిపోయారు. పిహెచ్సి పని ఏంది? ఆ పిహెచ్సి పరిధిలో ఉండే ప్రజల ఆరోగ్యం, not only treatment.
I'm not talking about treatment, health. ఆ హెల్త్కు సంబంధించిన అంశాలను కూడా మానిటర్ చేయాల్సిన పరిస్థితి, దాని గురించి మాట్లాడాల్సిన పరిస్థితి ఉంది. అసలు ట్రీట్మెంట్ చేయడానికే టైం లేదు. పొద్దునొస్తే నిన్న ఒక డాక్టర్ గారు ఇక్కడే మాట్లాడుతూ, నేను పిహెచ్సిలో కూర్చొని ఇక్కడికి వచ్చినప్పుడు 200 మంది డాక్టర్లను మా పేషెంట్లను చూడాలి, నేను ఎట్లా చూస్తే ఎట్లా మాట్లాడతా. This is the real situation what doctors are also facing. Government PHC డాక్టర్లు, ప్రైవేట్ డాక్టర్ అంటే నేను 10 చూస్తా, నాకు టార్గెట్ వచ్చిందా అది వేరు. But government doctors also facing this problem. ఈ ప్రాబ్లం ఎప్పుడు సాల్వ్ అవుతుంది? ప్రపంచవ్యాప్తంగా దీనికి ఉన్న అనుభవాలు ఏంటి? ఇవి కూడా మనం చర్చించుకోవాల్సిన విషయం. సో ప్రైమరీ హెల్త్ సెంటర్లో మరి న్యూట్రిషన్స్ ఫుడ్ బాధ్యత ఎట్లా జరుగుతుంది ఏమిటని ఎవరు చూడాలి, ఆ హెల్త్ సెంటర్ పరిధిలో ఎవరెవరు చూడాలి ఏమిటనేది నేను ఈ క్వశ్చన్ గవర్నమెంట్కి మనం అందరం అడగాల్సిన అవసరం. అదేవిధంగా హైజీన్ గురించి ఎవరు మాట్లాడాలా? కరోనా టైంలో మనకు అర్థమైంది కదా, కేవలం డాక్టర్లు ఒక్కరే కాపాడలేరు. డాక్టర్లు అక్కడికి పోయిన తర్వాత సీరియస్గా వెళ్ళిన వాళ్ళకి ట్రీట్మెంట్ ఇచ్చారు. ఏ వృత్తి పనిచేయని కాలంలో, ఏ వృత్తి పనిచేయని లాక్డౌన్ టైంలో కూడా ప్రజల ప్రాణాలు కాపాడడానికి పనిచేసిన వృత్తి ఏదైనా ఉందంటే అది డాక్టర్లు, ప్రాణాలకు తెగించి పాడు. అదే సందర్భంలో not only doctors, అదే హాస్పిటల్ ఉన్న కాంపౌండర్లు, నర్సులే కాదు, అక్కడ ఆ వార్డులు క్లీన్ చేసినా, వాళ్ళ వాష్రూమ్స్ క్లీన్ చేసినా, పేషెంట్లు పడుకొని మూత్రాలు పోతే మలమూత్రాలని క్లీన్ చేసినా, క్లీనింగ్ స్టాఫ్, గ్రామంలో గ్రామీణ ప్రాంతాల్లో గ్రామ పంచాయతీ పారిశుధ్య కార్మికులు, మున్సిపాలిటీలో మున్సిపల్ పారిశుధ్య కార్మికులు కూడా ప్రజల ఆరోగ్యాన్ని కాపాడడంలో, ప్రాణాలు కాపాడడంలో ప్రధాన పాత్ర వహించారు. సో ఎప్పుడూ కూడా ఆరోగ్య రంగం ఇన్ని అంశాలతో ముడిపడి ఉంటుంది. ఆరోగ్య రంగం అనేది ఒక డాక్టర్లు, మందులు, ట్రీట్మెంట్, స్కానింగ్ మిషన్లు, హాస్పిటల్స్కే పరిమితమై లేదు, ఎప్పుడూ ఉండదు. అది చాలా మంది పాత్ర ఉంటుంది. నాలాంటి సామాజిక కార్యకర్తలు, వైజ్ఞానిక కార్యకర్తల పాత్ర కూడా ఉంటుంది. మేము వెళ్ళి జనంలో ఆరోగ్యం గురించి తీసుకోవాల్సిన జాగ్రత్తలు, అవగాహనలు చెప్పడం పాత్ర కూడా ఉంటుంది. అందుకే మేము ఇలాంటి డాక్టర్ల నేతృత్వంలో నాకు వైఆర్కే గారు కానీ, శేషారెడ్డి గారు కానీ, లేకపోతే ఇక్కడ సత్యపాల్ పులి గారు కానీ, మాకు శ్యామలాంబ గారు కానీ, బాలాంబ గారు కానీ, అనేక మంది డాక్టర్లు, వాళ్ళందరి మార్గదర్శకంలో ఆరోగ్య అవగాహన కార్యక్రమాలు నిరంతరం నిర్వహించిన వాళ్ళు. మేము అందరం కలిసి జనస్వాస్థ్య అభియాన్, పీపుల్స్ హెల్త్ అసెంబ్లీ లాంటివి ఇక్కడే కాదు బంగ్లాదేశ్ కూడా వెళ్ళి ఇంటర్నేషనల్ పీపుల్స్ హెల్త్ అసెంబ్లీ లాంటివి జరిపిన వాళ్ళం. ఇక్కడ అలాంటి కార్యక్రమాలు, ఆరోగ్య ఉద్యమాలు నడిపిన వాళ్ళం. సో ఇవన్నీ కూడా భాగమై ఉంటాయి. ఎంతసేపు ఎవరికి వాళ్ళు ఇది నా పాత్ర నా పాత్ర అనుకుంటూ నా ఫీల్డ్లోకి నువ్వు రావద్దు, నీ దాంట్లోకి నేను రావద్దు, ఇదంతా ఎవరికి వాళ్ళు సామ్రాజ్యాలు నిర్మించుకున్నారా?
మీరు ఆ పక్షమా ఈ పక్షమా? ప్రజల పక్షం, ప్రజా ఆరోగ్యం పక్షం. ప్రజలందరూ ఆరోగ్యంగా ఉండాలా, ప్రజలందరికీ చదువు అందాలి. ఇదే మా మెయిన్ స్లోగన్. సో అది ఉండాలంటే మనం ఏం చేయాలి? ఈరోజు ఆరోగ్య రంగంలో అందరం కలిసి ఏం చేయడం ద్వారా ఆరోగ్య తెలంగాణని నిర్మించగలుగుతాం. ఇది చర్చ జరపాల్సిన అవసరం ఉంది. ఆ అవసరం కోసమే మేము అన్ని రంగాల వారిని ఇక్కడికి ఆహ్వానించాం చర్చ కోసం. ఇది వాదోపవాదాలకో, నువ్వు గొప్ప నేను గొప్ప, ఎవరు గొప్ప తేల్చుకోవడానికి కాదు. ప్రజలందరికీ ఆరోగ్యం అందడానికి ఏమేం చేయాలి, ఏమి సూచనలు అందజేయాలి ప్రభుత్వానికి అని మన ఐఎంఏ నుంచి ఒక ప్రతిపాదన పెట్టారు. ముఖ్యంగా డాక్టర్ అశోక్ రెడ్డి గారే ప్రధాన పాత్ర ఒక ఆలోచన పెట్టారు, డిమాండ్ పెట్టారు. ఇది మనందరం సపోర్ట్ చేయాల్సిన అంశం అని నా అభిప్రాయం. అదేంటి, ప్రభుత్వం విద్యా కమిషన్ ఏర్పాటు చేసింది, చాలా మంచిది, అభినందిద్దాం. ఈరోజు మనం అభినందిస్తూ తీర్మానం చేద్దాం. రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ముఖ్యమంత్రిగా ఉన్న ప్రభుత్వం తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ ప్రజలందరికీ విద్య అందడానికి విద్యా కమిషన్ ఏర్పాటు చేసినందుకు ప్రభుత్వాన్ని ఈ చర్చా వేదిక అభినందన తెలియజేస్తున్నది. అదే సందర్భంలో విద్యతో పాటు విద్య ఎంత ముఖ్యమో ఆరోగ్యం అంత ముఖ్యమో. నేను బతుకుంటే కదా చదువుకునేది. ఇవాళ నేను చాలా ఊర్లలోకి వెళ్ళి చూస్తాను, స్కూళ్ళలోకి వెళ్ళి చూస్తాను. ఒక వ్యాధి వస్తే 10 రోజులు ఆ స్కూల్ ఎగ్గొడితే వాడికి తక్కువే. వీళ్ళు స్కూల్ ఎగ్గొట్టి ఏడిపోతారు, మంత్రగాళ్ళ చుట్టూ అలా చుట్టూ తిరుగుతారు. మరి ఈ టైంలో ఈ ఆరోగ్యం చాలా ఇంపార్టెంట్, ప్రతి మనిషికి సంబంధించింది కాబట్టి ఆరోగ్య కమిషన్ తెలంగాణ ప్రభుత్వం తెలంగాణ రాష్ట్రంలో ఆరోగ్య కమిషన్ ఏర్పాటు చేయాలి. ఈ డిమాండ్ని ఈ చర్చా వేదిక కూడా ఇక్కడ పాల్గొన్న వాళ్ళందరూ సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నా. దీన్ని కూడా నేను ప్రవేశపెడుతున్నా. మీరందరూ మద్దతు ఇస్తే మన ప్రభుత్వానికి రిప్రజెంట్ చేద్దాం. ఆరోగ్య కమిషన్ ఏర్పాటు చేయాలి. అదే సందర్భం అది ఖచ్చితంగా చేయాలి. అట్లాగే పిహెచ్సిలు ఇట్లా పోయి అట్లా కాదు. పిహెచ్సిలో ఒక కాన్సెప్ట్, నేను మొత్తం ప్రాథమిక ఆరోగ్యం గురించి మాట్లాడతా. కార్పొరేట్ ఆరోగ్యం, సెకండరీ, టెర్షరీ, ఉస్మానియా, గాంధీ మెడికల్ అవన్నీ తర్వాత మాట్లాడతాం. కానీ ఆరోగ్య రంగంలో నా ఫస్ట్ ప్రియారిటీ బేస్, పునాది బాగుంటేనే మిగతా పైన గోడలు కట్టుకుంటారా, అందాలు చెక్కుతారా, నక్షీలు చెక్కుతారా, ఏమన్నా చేసుకోండి. సో ప్రాథమిక ఆరోగ్యం బాగుండాలంటే పిహెచ్సిలు ఇప్పుడు 24 అవర్స్ హాస్పిటల్ కాన్సెప్ట్ వచ్చింది కదా. ప్రభుత్వం ఎందుకు 24 గంటల హాస్పిటల్ని ప్రతి చోట ఏర్పాటు చేయదు, ప్రజలందరికీ అందుబాటులో ఉంచదు? చేయాలి. ప్రతి హాస్పిటల్లో మహిళలు సమాజంలో సగభాగం ఉన్నప్పుడు గైనకాలజిస్ట్ ఎందుకు ఉండరు? ఉండాలి. లేరు, కాలేజీలు పెట్టారు కదా, చదివించి బయటికి పంపించి అక్కడ అపాయింట్ చేయండి. అంతెందుకు జిల్లా కేంద్రం హాస్పిటల్ మన మెదక్ పోయినా స్పెషలిస్టులే లేరు, చాలా పోస్టులు ఖాళీగా ఉన్నాయి.
ఇక ఆ లెక్కలన్నీ మాట్లాడితే చాలా అంశాలు ఉన్నాయి, పెద్దలు మాట్లాడేది కాబట్టి నేను లోతుల్లోకి వెళ్ళట్లేదు. సో ఇవన్నీ ఇన్ని అంటే ఆరోగ్య రంగం చుట్టూ అనేక రకాల సమస్యలు ఉన్నాయి. విచారకరమైన పరిస్థితి ఏంటంటే తెలంగాణ రాష్ట్రంలో, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో సామాజిక వైద్య సేవకులు అనే పేరుతో ఒక సైంటిఫిక్ ట్రైనింగ్ ఇచ్చి ఆర్ఎంపీ పిఎంపీలని అందులో మెర్జ్ చేసుకోవాలని రాజశేఖర రెడ్డి గారి నేతృత్వంలో ఆనాటి ఐఎంఏ, ఆనాటి మెడికల్ కౌన్సిల్, ఆనాటి AP private nursing homes association, ఆనాటి సామాజిక నాయకుడిగా ఉన్న నేను 14 మందితో గవర్నమెంట్ కమిటీ ఏర్పాటు చేసి మేము అందరం చర్చించి నిర్ణయం చేసాం. ఆ విధంగా బ్రహ్మారెడ్డి గారి నేతృత్వంలో అనేక మంది డాక్టర్లు కూర్చొని ఒక 1000 గంటల ట్రైనింగ్ ఎలా ఇవ్వాలి ఏమిటని చర్చ చేస్తాం. ఇప్పుడు ఏదో చర్చ అయింది, మా క్వాలిఫైడ్ డాక్టర్లు ఉండాలా, మా ఆర్ఎంపీ డాక్టర్లు ఉండాలి, మీరు ఎవ్వరు వద్దండి, మేము చూసుకుంటాం ఆరోగ్యాన్ని. ఇది మీకోసమా? ఎంబీబీఎస్ డాక్టర్ల కోసమో ఆర్ఎంపీ డాక్టర్ల కోసమో జనం ఉన్నారా? జనం కోసం మీరు ఉన్నారా? First question. So మీరు మనందరం జనం కోసం ఉన్నప్పుడు జనం ఆరోగ్యాన్ని ఎలా ముందుకు తీసుకెళ్లాలనే చర్చ ఉండాలి తప్ప వాడేమంటాడు వీడు క్వాకు, వీడు నేను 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 7 ఏళ్ళు చదువుకున్నా, ఎస్ చదువుకున్నారు కాబట్టి మీకు ఆ గౌరవం ఉంది. కానీ ప్రతి అంశాన్ని మీరు చూడలేరు కదా. మీ కింద కాంపౌండర్లు ఉంటారు, నర్సులు ఉంటారు, ఆరోగ్య వ్యవస్థలో చాలా మంది చాలా అంశాలు ఉంటాయి కదా, ఇవన్నీ కూడా వాటి చుట్టూ ఉంటాయి కదా. సో ఈ అన్ని అంశాల గురించి మాట్లాడకుండా కేవలం వాళ్ళు ఉండాలా వీళ్ళు ఉండొద్దా, లేకపోతే ఆ మందులు అవసరమా ఈ మందులు అవసరం లేదా, అసలు డాక్టర్లు ఎందులో మాట్లాడాలి? నిజంగా నేను అడుగుతున్నా, డాక్టర్లు ఎందులో మాట్లాడాలి? ఈరోజు డాక్టర్లు బయటకు వచ్చి ప్రజల్లో ఉన్న మూఢనమ్మకాల గురించి మాట్లాడాలి. పప్పు తింటే చీమ పడుతుందని ఇప్పటికీ నమ్ముతున్న జనానికి మీరు ఎడ్యుకేట్ చేయాలి. రండి నా మాతో పాటు గ్రామాల్లో తిరుగుదాం, అందరం రండి వెళ్దాం. ఎంతమంది ఇప్పటికీ ముహూర్తాలు పెట్టి సిజేరియన్లు చేస్తారా? హిస్టెక్టమీ ఆపరేషన్లు ఎవరు చేస్తున్నారు? హిస్టెక్టమీ ఆపరేషన్లు ఎవరు చేస్తున్నారు? ఎందుకు గర్భసంచులు కోస్తున్నారు? అబార్షన్లు ఎందుకు జరుగుతా ఉన్నాయి? చాలా లెక్కలు. అమ్మాయిల సంఖ్య తెలంగాణ రాష్ట్రంలో ఎందుకు తక్కువ ఉంటుంది? ఎక్కడ డాక్టర్లు ఎక్కువ ఉంటే అక్కడ తక్కువ ఉంటుందా? ఇదేం కొలమానం? అంటే నాలాంటోడేమో నేను బయటకు పోతే అరే ఇది సైన్స్ పెరిగితే ఇక్కడ తగ్గుతా, ఇక్కడ జనం మహిళల సంఖ్య తగ్గుతుందని మహిళలు తిరగబడితే ఒకనాడు ఎప్పుడో కార్మికులు అంట ఫ్యాక్టరీలు వచ్చి మిషన్లు వచ్చిన కొత్తలో మా సమస్యలకు కారణం మిషన్లని పగలగొట్టడం మొదలు పెట్టారండి. ఇప్పుడు సైన్స్ మీద వ్యతిరేకత మొదలవుతాను. సో ఇవన్నీ మాట్లాడాలి. ఠాగూర్ లాంటి సినిమాలు వచ్చినాయి అంటే సమాజంలో లేకుండా ఇవాళ నిజ జీవితంలో ఎన్ని చూడట్లేవు ఇన్సిడెంట్స్. వీటన్నిటి గురించి మాట్లాడాల్సిన అవసరం ఉంది కదా. సింపుల్ థింగ్. అసలు నేను ఇవన్నీ పక్కన పెట్టండి, ఎంబీబీఎస్ డాక్టర్లు ఎదుర్కొనే సమస్యలు మా బ్రహ్మారెడ్డి గారు చెప్తాడు. అవి కోసినాక సర్జరీ చేసినాక లోపల అదే అయిపోయి ఇదే అయిపోయి ఏదైనా మర్చిపోతే దానివల్ల అయిపోయి ఆయన వాళ్ళు మాట్లాడుతారు అనుకోండి.
ఎన్ని రకాల సమస్యలు ఉంటాయి, వాటన్నిటి గురించి ఎట్లా? సో ఈ అన్ని సమగ్రంగా మనం చర్చ చేయాల్సిన అవసరం ఉంది. ఈ చర్చ చేసి వచ్చే వాస్తవాలు, ఇది ఒక్క చర్చా వేదికతోటే మొత్తం తేలిపోద్దని కూడా మేము అనుకోము. మేము ఇటు విజ్ఞాన దర్శిని కానీ, అటు ఎంహెచ్ఐ టీవీ అండ్ మీడియా కానీ, న్యూస్ మీడియా కానీ, మ్యాగజైన్ కానీ, మేమేమనుకుంటున్నాం అంటే మన అందరం కలిసి ముందుకు వెళ్ళి ఇలాంటి కార్యక్రమాలు చేయాలని అనుకుంటున్నాం. దీంట్లో నా ప్రతిపాదన, ఎస్ క్వాలిఫైడ్ డాక్టర్లుగా మీరు ఉన్నారు, ఐఎంఏ ఉంది, ఐఎంఏ అనేది డాక్టర్లను రిప్రజెంట్ చేస్తున్న సంస్థ. మరి ఐఎంఏలోనే మాకు పనిచేసిన వాళ్ళు కదా, మాకు why Radhakrishnamurthy గారైనా, సిహెచ్ శేషారెడ్డి గారైనా, బాలమ్మ గారైనా, శ్యామలమ్మ గారైనా, డాక్టర్ బ్రహ్మారెడ్డి అయినా, డాక్టర్ గోవింద్ రెడ్డి అయినా, లేకపోతే ఇంకా అనేక మంది వందల మంది ఒకప్పుడు ప్రజా వైద్యశాల పేరుతో ముందుకు వచ్చిన వాళ్ళు కానీ, ఆ తర్వాత ఉన్న వాళ్ళు కానీ, గ్రామాల్లో చేసిన వాళ్ళు కానీ, ప్రజల కోసం పనిచేసిన వాళ్ళు కానీ, వీళ్ళందరూ ఐఎంఏలో ఉన్న వాళ్ళే కదా. సో ఐఎంఏ బాధ్యత తీసుకొని తెలంగాణ ఆరోగ్య తెలంగాణ మనందరి బాధ్యత అని అన్ని సంఘాలని కలుపుకొని ముందు పోయే బాధ్యత ఐఎంఏ తీసుకుంటుందో. అందుకే మేము ప్రెసిడెంట్ గారిని అందరినీ పిలిచినాం. మీరు బాధ్యత తీసుకొని ఒక అందరిని కలిపి ఒక ఐక్యవేదిక, లేదా ఆ ఐక్యవేదిక అంటే ఇంకేదన్నా అనిపిస్తుందో, అందరం కలిసి ఒక మీరు ఏదైనా కార్యక్రమం నాయకత్వం తీసుకొని ముందుకు వస్తారో మేము అందరం మీ వెనకాల ఉంటాం. లేకపోతే అందరం కలిసి అనుకొని ఎవరినో ఒకరిని ముందు పెట్టి వెళ్దామా, వెళ్దాం. ఇవి మాట్లాడుకొని ప్రజలకి ఆరోగ్యానికి అందడానికి మనం ఏం చేయగలుగుతాం? మీరు వైద్యం నుంచి ఒక అడుగు పక్కకు రండి, ఆరోగ్యం వైద్యం కూడా అందులో భాగమే. ఆరోగ్యం అందడానికి ఏమేం చేద్దామో మీకు ఆ వైద్యం గురించి ఆరోగ్యం గురించి అవగాహన ఉన్న వాళ్ళు ముందుకు రండి, మిగతా వాళ్ళందరం కలుద్దాం, అందరం కలిసి దీన్ని ఎట్లా ముందుకు తీసుకెళ్లాలో ఆలోచిద్దాం, ప్రజలందరికీ ఆరోగ్యాన్ని అందించడానికి ఏమేం కావాలో చేద్దాం. సో వాటిలో మీ అందరి అనుభవాలు చెప్పుకోవడానికి పంచుకోవడానికే ఈ వేదిక ఏర్పాటు చేయడం జరిగింది. ఇందులో ఎవరు ఏమి ఒకరి గురించి ఒకరు మాట్లాడాల్సిన అవసరమే లేదు. ఎవరు ఎవరి బాధ్యత ఏమిటి ఎట్లా చేద్దాం. నేను రాజ్యాంగంలో చాలాసార్లు చెప్తా ఉంటా బయటికి వెళ్ళినప్పుడు, హక్కుల గురించి బాగుంటుంది, బాధ్యతల గురించి మర్చిపోతామని ఆర్టికల్ 51A ఎప్పుడు గుర్తు చేస్తా, fundamental duties of citizens of India. So ఎవరెవరు రెస్పాన్సిబిలిటీ ఏంటిది, ఎవరెవరు ఏం చేద్దాం, ఎట్లా చేద్దాం, ఎట్లా ముందుకు తీసుకెళ్దామని ఒక ఆరోగ్య తెలంగాణ గురించి మాట్లాడేటప్పుడు ఆరోగ్యకర చర్చా విధానం కూడా పద్ధతి కూడా ఉండాలనేది మా ఉద్దేశం. It is healthy discussion జరగాల, హెల్దీ వాతావరణం ఉండాలా, సమాజంలో ఒక సామరస్యపూర్వక వాతావరణం ఉండాలా, ప్రజలకి ఏది మేలో అది ఎట్లా చేద్దామనేది చేయాలి. ఇందులో చాలా సమస్యలు వస్తాయి, చాలా డిమాండ్స్. ఆరోగ్య తెలంగాణ ఉండాలా, గవర్నమెంట్ హాస్పిటల్ డాక్టర్లు ఉండాలా, qualitative education and qualified doctors ప్రజలందరికీ అందుబాటులోకి వచ్చే ప్రయత్నం చేయాలా. ఆ వచ్చేది ఏనాటికి వస్తుందో ఆలోపు ఏం జరగాలో అవి కూడా చెయ్యాలి. అది మా డిమాండ్, మనం సాధించాల్సిందే.
కానీ సాధించడానికి ముందు అది సాధించేదాకా నువ్వు సాస్తావా, మాతోటి ఉంటే ఉండు లేకుంటే లేదని కాకుండా ఈ మధ్యలో ఉండే మార్గాలన్నీ కూడా మనం మాట్లాడుకోవాలా. ఉన్న వాళ్ళని సైంటిఫిక్ ఎడ్యుకేషన్ అందించి ఎట్లెట్లా చేసుకోగలుగుతామో చూడాలి. అనేక దేశాల అనుభవం ఉంది. బేర్ఫుట్ డాక్టర్స్ కానీ రకరకాల పద్ధతుల్లో ఉన్నాయి. మీరు టెక్నాలజీ ఎంత పెరిగితే అంతగా జనానికి అందుబాటులోకి ఆ సైన్స్ రావాల్సిన అవసరం ఉంది, ఆరోగ్యం అందాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఇలాంటి అంశాలన్నిటి గురించి మాట్లాడడానికి ఈ చర్చా వేదిక ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు గవర్నమెంట్ 30 మెడికల్ కాలేజీలు పెడితే, 30 మెడికల్ కాలేజీలు పెడితే ప్రొఫెసర్లు ఏడున్నారు? ఎవరు చదువు చెప్తున్నారు? ప్రైవేట్ కాలేజీలలో అప్పటికప్పుడు కోట్లు వేసుకొని వచ్చి ఎంతమంది డాక్టర్లు అని ఎంసీఐ తనిఖీలు పోయినప్పుడు వచ్చి, తర్వాత ఎన్ఎంసీ తనిఖీలు పోయి వచ్చినప్పుడు వచ్చి ఆ తర్వాత కాలేజీలు పోయిన వాళ్ళు ఉన్నారు. వీళ్ళందరూ ఎక్కడి నుంచి వస్తారు? నేను సామాజిక పరమైన అంశాలు కూడా ఉన్నాయి. రిజర్వేషన్లు ఉంటే రిజర్వేషన్ చదువుకున్న ఆయన ఎట్లా ట్రీట్మెంట్ ఇస్తారు అంటున్నారు. నాకు అర్థం కాలే. ఓకే, క్వశ్చన్ అడిగినాం, కానీ ఎవరమన్నా మరి నీకు ఎంసెట్ సీట్ రాకుండా కోటి రూపాయలు పెట్టి స్పెషల్ ఎంబీబీఎస్ సీట్ కొడితే నువ్వెట్లా ట్రీట్మెంట్ ఇస్తావు అని అడిగినామా? ఏ మెడికల్ కాలేజీలన్నా ఏ డాక్టర్నన్నా 3 కోట్లు పెట్టి పీజీ సీట్ కొట్టినాక నువ్వు ఎట్లా ట్రీట్మెంట్ ఇస్తావు అని అడిగినామా? సో చాలా అంశాలు ముడిపడి ఉంటాయి. ఎప్పుడూ కూడా నేనేమంటానంటే ఒక్కదానితోటి ఏ అంశం ఉండదు. మనం సామాజిక అంశాలు, రాజకీయ అంశాలు, ఆర్థిక అంశాలు ఇవన్నీ ముడిపడి ఉంటాయి. ఒక మందు చుట్టూ ఇంతకుముందు ఆయన చెప్పినట్టు నేను మందు వేయాలంటే, మందు పని చేయాలంటే ఆ తిండి నా కడుపులో పోషకారం లేదు. మేము ఆదిలాబాద్ జిల్లాలో క్యాంపులు పెడతాం, మలేరియా క్యాంపులు. ఈ రోజుల్లో మలేరియాతో చంపాల్సిన అవసరం, చనిపోవాల్సిన అవసరం ఉందా? క్లోరోక్విన్ మాత్రలు అవి ఇస్తారు కదా మీరు. అక్కడ పోయి ఒక గవర్నమెంట్ ఒక కిట్ తయారు చేసింది కదా, ఆ ట్యాబ్లెట్లు వేసుకుంటే తగ్గిపోతుంది అంటది కదా, ట్యాబ్లెట్లు ఇస్తున్నారు కదా, ఎందుకు చనిపోతున్నారు? ట్యాబ్లెట్ వేసుకుంటే సరిపోతుంది, దాన్ని బట్టి దానికి తగ్గ న్యూట్రిషియస్ ఫుడ్ అందాల్సిన అవసరము, హైజీనిక్గా ఉండాల్సిన అవసరం, చాలా అంశాలు ఉన్నాయి కదా. సో ఇవన్నీ కూడా చాలా అంశాలు దాంతో ముడిపడి ఉంటాయి, ఒకదానితోటే ముడిపడి ఉండదు. మేము ఎంబీబీఎస్ కాలేజీలో చూస్తాం. సార్ ఇంతకుముందు ప్రివెంటివ్ మెడిసిన్ గురించి చెప్పారు. నేను చాలామంది స్టూడెంట్స్ చూస్తా. మేము డిగ్రీ చదివే రోజుల్లో సైన్స్ చదివే వాళ్ళకేమో ఇండియన్ హెరిటేజ్ క్లాస్ ఉండేది, ఆర్ట్స్ చదివే వాళ్ళకేమో సైన్స్ గురించి క్లాస్ ఉండేది. దాన్ని ఏమనుకునేటోళ్ళని తెలుసా? పాస్ మార్కులు వస్తే చాలే, ఎవడు పోతాడు ఆ క్లాస్ అనేటోళ్ళు. ఇప్పుడు సోషల్ ప్రివెంటివ్ మెడిసిన్ ఏదైతే ఉందో ఎస్పీఎం క్లాస్ అదే ఎంబీబీఎస్ డాక్టర్లు గిదెందుకు నాకు అని అవతల. ఎందుకంటే రేపు పొద్దున స్పెషాలిటీ ఇది ఉండదుగా. ఎవరన్నా పొరపాటున పీజీ ఎస్పీఎం చేసిర్రు అనుకోండి, మా హైదరాబాద్లో ఏమంటారు తెలుసా, ఉస్మానియా యూనివర్సిటీలో ఆస్ట్రానమీలో పీజీగా ఎవరైనా జాయిన్ అయినా అనుకోరు, అరే అది ఫుడ్ కోర్స్ రా అంటారు. అంటే అక్కడ జాయిన్ అయితే మెస్ ఉంటుంది కాబట్టి ఫుడ్ దొరుకుతుంది అని అలా పోయి జాయిన్ అయ్యాను. ఆస్ట్రానమీ ఒక ఖగోళ విజ్ఞానం. అట్లనే ఎస్పీఎం ప్రజల ఆరోగ్యాన్ని కాపాడేదాన్ని కూడా అట్లా తయారు చేశారు. కాబట్టి ఇలాంటి అనేక రకాల అంశాల గురించి మనం మాట్లాడాల్సిన అవసరం ఉంది. ఆ జీవో కమిటీ, ఆ 14 మంది కమిటీలో తెలంగాణ వాడిని నేనున్నా.
I have discussed many things, grass root level అంశాలు ఇవన్నీ మాట్లాడినా. ఈ రోజు ఏం మారిందో నాకు చెప్పండి. ఎస్, ఆ రోజు ఇంతమంది ఉన్నారు, ఈ రోజు సబ్ సెంటర్ పరిధిలో 5 డాక్టర్స్ are available అని మీరు గ్యారంటీ ఇస్తారా? పిహెచ్సి అదే నేను అనేది.
అది ప్రభుత్వ బాధ్యత.
సార్ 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 ఇక్కడ నేను నా క్వశ్చన్ నా sir sir my question is not sir sir my question sir sir ఒక్క నిమిషం, నేను డైరెక్ట్ క్వశ్చన్, నేను దయచేసి నేను జనంతో మాట్లాడుతున్నా, ప్లీజ్ ప్లీజ్
ఉండడం లేదు అంటే ఎవరు తప్పంటారు? మీరు ఉండడం లేదు, ఉండడం లేదు అని అంటున్నారు. దానికి ఎవరు బాధ్యులు? లేదు, అప్పుడు డాక్టర్లు కారా చెప్పండి.
ఏ
నేను సార్ మీరు కూడా అప్పుడు ఆ రోజు కూడా అదే మీరు రావద్దు. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం,
సార్, అప్పుడు పాలకులు కావాలంటే ఐఎంఏ ప్రపోజల్.
నేను ఒక్క అంశం, నేను పాలసీ మ్యాటర్ అడగట్లే. దయచేసి ఐఎంఏ 2 మీటింగ్లకి నేను ఒక్క నిమిషం, ఐఎంఏ 2 మీటింగ్లకి నేను అటెండ్ అయినా ఆ రోజు నాకు ఎదురైన అనుభవం తెలుసు. అశోక్ రెడ్డి గారు ఈరోజు ఎంత డెమోక్రాటిక్గా మాట్లాడినో వారికి కూడా పర్సనల్గా అర్థమై ఉంటుంది. కానీ నేను అడుగుతున్నది, పాలకులు తప్పు చేస్తే సార్, పాలకులు తప్పు చేస్తున్నారు, ఒక్క నిమిషం, పాలకులు తప్పు చేస్తున్నారు, దానికి మా ప్రజలు బాధపడాలా?
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం సార్. సార్ సార్ ఒక్క నిమిషం. డాక్టర్ దయాల్ సింగ్ లేదు సార్, రమేష్ సార్,
ఇది ఈ ప్రశ్నకి నేనేమన్నానంటే పాలకులు తప్పు చేస్తున్నారు, నేనన్నది మరి ఈ 5 మంది డాక్టర్లు అవైలబుల్ ఉండే బాధ్యత ఐఎంఏ తీసుకుంటుందా?
ఒక్క నిమిషం. డాక్టర్ దయాల్ సింగ్ గారు, sir sir doctor Dayal Singh, finance secretary state, please come sir, please.
రండి sir please, వేదిక మీద. ఈ బాధ్యత ఐఎంఏ చేపడుతుందని చెప్పండి. నేను రేపు పొద్దున మేము ఎవ్వరం కూడా వీళ్ళ తరఫున వీళ్ళ గురించి కానీ ప్రజల గురించి కానీ మాట్లాడం. ప్రజారోగ్యం మీకు గొప్ప చెప్తాం, మీరు ఆ గవర్నమెంట్తో పోరాడండి, తీసుకొచ్చి మీరు పెడతారా ఐఎంఏ పెడతారా, ఎవరు బాధ్యత వహిస్తారో మేము మాట్లాడం. కాబట్టి విషయం ఏంటంటే మీరు ఉన్నారు, ప్రభుత్వం ఉంది, వీళ్ళు తీసేయలేని వాస్తవం అనేది తెలుసు, మనకి తెలుసు, మీకు తెలుసు, అందరికీ వాస్తవాలు తెలుసు. వాస్తవాలు తెలిసిన తర్వాత హిపోక్రసీ ఎందుకు మనకి? వాస్తవాలు ఇది పోలే, ఇది ఇప్పుడు లేకుండా మనం ప్రజారోగ్య వ్యవస్థని కాపాడలేమని తెలుసు. ఎందుకంటే అది ప్రభుత్వాల పాలసీ ఎట్లుంది, ప్రభుత్వాల పాలసీల గురించి మాట్లాడాలి అంటే వాళ్ళు వచ్చిందాక ఏం జరగాలి, ప్రభుత్వం మారిందాక ఏం జరగాలి తెలంగాణ ప్రజలకి?